హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? vaigra vaigra అనగానే మనకి శృంగారంలో ఉత్తేజాన్ని ఇచ్చేది, అలాగే మనం ఎక్కువసేపు చేయడానికి ఉపయోగపడేది అని చాలామంది అనుకుంటారు. సో ఇది టాబ్లెట్ రూపంలో మార్కెట్లో దొరుకుతుందని నమ్ముతారు. కానీ మనం ఇండియన్ వయగ్రాని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. మరి ఆ ఇండియన్ వయగ్రాని మన ఇంట్లోనే ఆ మందును ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా మీకు తెలుస్తుంది. Thank you thank you for watching. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మన టాపిక్లోకి వస్తే, వేసవిలో విరివిగా లభించే పుచ్చకాయ అంటే అందరికీ ఇష్టమే. నీటి శాతం అధికంగా ఉండే ఈ పుచ్చకాయ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. దాహార్తిని తీర్చే ఈ పుచ్చకాయను వేసవి అందరూ ఇష్టపడి తింటారు. రుచితో పాటు ఆరోగ్య ప్రయోజనాలు ఉండే పుచ్చకాయలో ఇనుము, vitamin C, A, B six, B one, potassium, magnesium వంటి ధాతువులు ఉన్నాయి. వంద గ్రాముల పుచ్చలో తొంభై శాతం నీరు, నలభై ఆరు శాతం కేలరీలు, కార్బోహైడ్రేట్లు ఏడు శాతం ఉన్నాయి. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పుచ్చకాయ భారతీయ vaigra అనే విషయం చాలామందికి తెలియదు. పుచ్చకాయ పైకప్పు అంటే తెల్లని భాగం ఏదైతే ఉందో ఇది వీర్య వృద్ధికి తోడ్పడుతుందని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. ఇందులో ఫైటోన్యూట్రియంట్స్ ఆరోగ్యానికి మేలు చేస్తాయి, చురుకుగా ఉండేలా చేస్తాయి. పుచ్చలోని సిట్రూలిన్, లైకోపిన్లు vaigra తరహాలో రక్తనాళాలను విచ్చుకునేలా చేసి రక్త ప్రసరణను వేగవంతం చేస్తాయి. ఇక ఇంట్లోనే సులభంగా ప్రకృతిపరమైన vaigra ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రెసిపీలో పంచదార, ఉప్పును చేర్చకూడదు. ఇది మట్టుకు మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి కావాల్సిన పదార్థాలు ఏంటంటే పుచ్చకాయ ముక్కలు, నిమ్మరసం. తయారీ విధానం: పుచ్చకాయ పైకప్పున గల తెల్లటి ముక్కలను మిక్సీలో బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గుజ్జు దాదాపు ఒక లీటర్ ఉండేలా చూసుకోవాలి. ఆపై ఒక పాత్రలో ఆ జ్యూసును తీసుకొని స్టవ్ మీద పెట్టి పది నిమిషాల పాటు మరిగించాలి. ఆ తర్వాత నిమ్మరసాన్ని అందులో చేర్చి బాగా కలిపి రెండు నిమిషాలు మరిగించాలి. ఈ గుజ్జు అర లీటర్ అయ్యేదాకా మరిగించాలి. అలా గుజ్జుగా తయారైన పుచ్చకాయ మిశ్రమాన్ని కాసేపు ఆరనివ్వాలి.
తర్వాత బాగా శుభ్రపరిచిన సీసాల్లో పుచ్చ మిశ్రమాన్ని భద్రపరచాలి. ఈ సీసాను ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇక ఎలా తీసుకోవాలంటే సీసాలో భద్రపరిచిన పుచ్చకాయ గుజ్జును రోజుకు రెండుసార్లు రెండు టేబుల్ స్పూన్ల మేర తీసుకోవాలి. ఉదయం పరగడుపున ఓసారి, రాత్రి భోజనానికి గంట ముందు తీసుకోవాలి. ఈ పుచ్చకాయ గుజ్జు వీర్య వృద్ధికి సహకరిస్తుందని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. అంటే ఒక రకంగా పుచ్చకాయ ప్రకృతి సహజ సిద్ధ వయగ్రాగా పనిచేస్తుందని వైద్యులు అభిప్రాయపడుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇది చాలామంది ఈ జనరేషన్లో పిల్లలు కలగట్లేదని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో ఎన్నో గుళ్ళు గోపురాలు ప్రయత్నించి ఉంటారు, ఎన్నో తాయెత్తులు మంత్రాలు వేయించుకొని ఉంటారు, ఇంకా ఎన్నో రకాలుగా మీరు ప్రయత్నించి ఉంటారు. కానీ ఒక్కసారి దీన్ని ప్రయత్నించండి. మీరు వీర్యం వృద్ధి చెందితేనే కదా పిల్లలు పుట్టేది. సో మరి మీరు ఒకసారి ఇది ప్రయత్నించండి. నేను ఇది ఒక శృంగారపరంగా చెప్పట్లేదు, చాలామందికి ఒక ఆరోగ్యపరంగా ఉపయోగపడుతుందని, అలాగే పిల్లలు లేని వారు పిల్లలు పుడతారని ఖచ్చితంగా ఆయుర్వేద నిపుణులు కూడా చెప్తున్న విషయాన్ని నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్.
తప్పకుండా షేర్ చేయండి. Thank you, thank you for watching.
so ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, చాలామందికి ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి.